నమస్తే అండి. బిగ్ బ్రేకింగ్ న్యూస్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఏపీ రాజకీయాలలో పెను సంచలనాలైతే చోటు చేసుకుంటున్నాయి ప్రస్తుత పరిస్థితుల్లో. ముఖ్యంగా మొన్నటికి మొన్న వినుకొండ రషీద్ హత్య కేసుకు సంబంధించినటువంటి ఘటన, ఆ తరువాత ఏపీ రాజకీయ రాజకీయాలలో పెను మార్పులు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా ఢిల్లీ నుంచి ఒక ముఖ్య నేత నుంచి, ఒక కీలక నేత నుంచి వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఫోన్ కాల్ అయితే వచ్చినట్లు తెలుస్తుంది. ఆ ఫోన్ కాల్ ఎవరన్న దానిపై ఇప్పుడు టీడీపీతో పాటు వైసీపీ వర్గాలలో కూడా చర్చనీయాంశం అయిపోయింది, చర్చ సాగుతుంది. ఆ కీలక నేత ఢిల్లీ నుంచి ఫోన్ చేశారు. దీంతో బెంగళూరు నుంచి ఉన్న పలంగా ఉన్నపాటుగా మొన్నటికి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లికి చేరుకొని వినుకొండలో తమ కార్యకర్త రషీదు హత్యకు సంబంధించినటువంటి ఆ తల్లిదండ్రులు, ఆ కుటుంబాన్ని పరామర్శించడము ఈ విధంగా జరిగింది. అలాగే పార్లమెంటు సమావేశాలు తన నివాసంలో పార్లమెంటు సమావేశాలు తన ఎంపీలతో సమావేశం ఏర్పాటు చేయడం, ఇలా చూసుకుంటే టీడీపీ నేతలలో వణుకు మొదలయ్యిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్డీఏలో టీడీపీ భాగస్వామ్యమై ఉన్నప్పటికీ కూడా రాజ్యసభలో పదకొండు మంది సభ్యుల బలం ఉంది వైసీపీకి. ఈ బలము ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వానికి రాజ్యసభలో ఈ పదకొండు మంది సభ్యులు అతి కీలకం. కాబట్టి ఏ బిల్లు పాస్ చేయాలన్నా కానీ వైసీపీ ఈ పదకొండు మంది సభ్యుల బలం మోడీ ప్రభుత్వానికి కావాలి, లేకపోతే బిల్లు పాసు కావడం జరగదు. అయితే ఈ విధమైనటువంటి టీడీపీలో టెన్షన్ మొదలైంది. ఒకవేళ మోదీ గారు ఫోన్ చేశారా, లేకపోతే అమిత్ షా గారు ఫోన్ చేశారా, ఫోన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి కొన్ని డిమాండ్లు పెడితే ఆ డిమాండ్లకి ఏమైనా వాళ్ళు తలొగ్గితే అప్పుడు మన పరిస్థితి ఏంటి, మనం అడ్డుకోలేకపోతే ఎలా అన్నట్లు అన్యోన్యత భావము, ఒక టెన్షన్ అయితే వాళ్ళలో మొదలైంది. అయితే వైసీపీ నేతలలో కొందరు కీలక నేతలకు మాత్రము ఈ ఢిల్లీ నుంచి వచ్చినటువంటి ఫోను ఎవరన్నది సమాచారం ఉంది. ఈ సమాచారాన్ని ఈ రహస్యంగానే ఉంచండి, ఎవరు ఫోన్ చేశారన్నది కూడా బయటికి ఎవరు తెలియచెప్పొద్దు అని జగన్మోహన్ రెడ్డి గారు వారితో చెప్పడం జరిగింది. అలాగే ఈ పార్లమెంటు సమావేశాలు ఇరవై మూడు నుంచి జరగబోతున్నాయి. అయితే రాజ్యసభలో తమకు మద్దతు ఇచ్చేందుకు మద్దతు ఇవ్వండి అని రాజ్యసభలో బిల్లు పాస్ అవ్వాలంటే వీళ్ళు పదకొండు మంది సభ్యులు రాజ్యసభ సభ్యులు మద్దతు కావాలి కదా వాళ్ళకి, మోదీ గవర్నమెంట్కి. కాబట్టి దానికి సంబంధించి మోదీ గారు ఏమైనా ఫోన్ చేశారా, లేకపోతే అమిత్ షా గారు ఫోన్ చేశారా, ఎవరి నుంచైనా ఫోన్ వచ్చిందా, లేదంటే ఇండియా కూటమి నుంచి ఎవరైనా అధినేత ఫోన్ చేశారా? అయితే ఇప్పుడు ముఖ్యంగా ఒక ప్రచారం అయితే జరిగింది గతంలో, ఇండియా కూటమిలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజీవ్ రాహుల్ గాంధీతో భేటీ అవుతారని, ఆ అయ్యి ఆ కాంగ్రెస్లో వైసీపీని మెర్జి చేసేస్తారని మెర్జి చేస్తారని, అంటే ఇది జరగని పని. కాంగ్రెస్ పార్టీలో వైసీపీని మెర్జి చేయడం అంటే జరగదు. ఇది వరలో జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశంలో కూడా చెప్పడం జరిగింది. పదహారు నెలలు నన్ను అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టించారు, అలాగే పదహారు నెలల జీవితాన్ని నేను కోల్పోయాను, అటువంటి వారితో నేను కలవడమా అన్నటువంటి ఇది మీడియాకి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇది జరగకపోవచ్చు. కాబట్టి ఒకవేళ అమిత్ షా గారు ఫోన్ నుంచి ఫోన్ వచ్చిందా లేకపోతే మోదీ నుంచి ఫోన్ వచ్చిందా అన్నటువంటిది, ఇండియా కూటమి నుంచి ఫోన్ వచ్చిందా అన్నటువంటి ఈ టెన్షను టీడీపీలో ఇప్పుడైతే బాగా దృఢంగా టెన్షన్లో ఉన్నారు వాళ్ళు. అయితే ఈ విధమైనటువంటి ఈ విధంగా జరుగుతుంది. ఇది అంతా తేలాలి అని అనుకుంటే ఇరవై నాలుగులో ఇరవై నాలుగో తేదీన ధర్నా ఆ రోజు ఇదంతా చిక్కుముడి వీడనుంది. జగన్మోహన్ రెడ్డి డిమాండ్లకి ఒకవేళ మోడీ ఒప్పుకుంటే ఒప్పుకుంటారా అన్న భయం టీడీపీలో ఉంది. కాబట్టి ఇప్పటికే కేంద్ర బడ్జెట్ ఎల్లుండి ప్రవేశపెడుతున్నారు. ఆ ఎల్లుండి ప్రవేశపెట్టేటప్పుడు ఆ బడ్జెట్టు రాష్ట్రానికి రావాల్సినంత నిధులు రాకపోవచ్చు అన్నటువంటి విషయాన్ని చంద్రబాబు గారు తమ పార్టీ ఎంపీలతో చర్చించినట్లుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటికీ ఈ కానుక ఒరిస్సా గవర్నమెంట్ అయితే బీజేపీ గవర్నమెంట్ కాబట్టి ఎన్డీఏలో కీ రోల్ పోషిస్తున్నారు వాళ్ళు. కాబట్టి ప్రత్యేక హోదా కూడా వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళకి కూడా నిధులు ఇవ్వాలి కాబట్టి ఏపీకి అనుకున్న నిధులు రాకపోవచ్చు ఇప్పుడు ఈ బడ్జెట్లో అన్నటువంటి విషయాన్ని చంద్రబాబు గారు ఆ ఎంపీల సమావేశంలో అన్నట్లుగా వార్తలు ప్రచారం కొనసాగుతున్నాయి. అయితే భారీ ఓటమి తరువాత తొలిసారిగా జనంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి మొన్న వినుకొండ వచ్చేటప్పుడు రషీద్ కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చిన సమయంలో జగన్మో పోలీసు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టారు. కార్యకర్తలు వెహికల్స్ ఆపేసి కార్యకర్తలను దించేయడం, ఎవరిని రానివ్వకుండా చేయడం గట్రా చేశారు. అయినప్పటికీ కూడా జనం అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని తెలిసి అభిమానంతో, అంటే డబ్బులు ఇచ్చి తెచ్చేయడం తేవడం కాదు, అలాగే బలవంతంగా తీసుకురావడం కాదు, బ్రతిమలాడి తీసుకురావడం కాదు, వాళ్ళంతట వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని చూడ్డానికి ఆ అభిమానాన్ని చాటుకోవడానికి వచ్చినటువంటి జనసందోహం అయితే ఇసుక పోస్తే ఇసుక రాలదు అన్నంతగా కిక్కిరిసినటువంటి అభిమానంతో వచ్చారు జనం. ఇది ఒక గొప్ప విషయమనే చెప్పవచ్చు. అయితే ఈ అవకాశాన్ని ఈ హత్య రాజకీయాలతో సంబంధించి సంబంధించి టీడీపీ వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారు నలభై ఐదు రోజుల్లోనే ప్రజల్లోకి వచ్చేటటువంటి అవకాశాన్ని కల్పించారు. లేదంటే ఇంత ఘోర ఓటమి తరువాత ఒక ఆరు మాసాల వరకు కూడా ఆయన ఈ మేధోమదనం చేసుకుని ఉండేటటువంటి పరిస్థితి. అట్లాంటిది ప్రభుత్వం మీద ఆరు మాసాల వరకు కూడా ప్రభుత్వం మీద కూడా విమర్శించరు. అట్లాంటిది ఈ అవకాశాన్ని వాళ్ళే కల్పించారు ప్రజల్లోకి వచ్చేలాగా. అంటే నలభై ఐదు రోజుల్లోనే వచ్చే పరిస్థితి కలిగింది. ఆ కలిగింది ఆ అభిమానం కూడా జనాల్లో ఇంతకు ముందు ఏ విధంగా అయితే ఉందో జనాల్లో అంత జనాలు వచ్చి అభిమానాన్ని చూపించినటువంటి సందర్భము నిన్న చూసాము వినుకొండలో.
అయితే ఇప్పుడు ఈ విధంగా చూస్తే ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చింది అన్నటువంటిది మోదీ నుంచే, లేకపోతే అమిత్ షా నుంచే, లేకపోతే రాహుల్ గాంధీ నుంచే అన్నది ఈ ఇరవై నాలుగో తేదీన ఈ చిక్కుముడి వీడనుంది. ఇప్పుడు ఈ ఇరవై నాలుగో తేదీన ధర్నాకి సంబంధించి వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి గారిని మమతా బెనర్జీ గారిని ఫోన్ చేసినట్లు జగన్మోహన్ రెడ్డి గారు, ఆమె కూడా అంగీకరించినట్లు, అలాగే అఖిలేష్ యాదవ్, స్టాలిన్ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఈ ధర్నాకి అంగీకరించవచ్చు, వాళ్ళందరితో పరిచయాలు ఉన్నాయి కాబట్టి. కాబట్టి ఈ ఢిల్లీ నుంచి మోదీ చేశారా ఫోను, లేకపోతే అమిత్ షా గారు చేశారా, లేదా ఇండియా కూటమి నుంచి రాహుల్ గాంధీ గారు చేశారా అన్నటువంటిది ఇరవై నాలుగో తేదీన ఈ సస్పెన్స్కి తెర పడ లే పడనుంది, ఇది క్లియర్ కానుంది. కాను కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారు తన తాలూకా అవకాశాన్ని ఏ విధంగా వినియోగించుకుంటారు అన్నటువంటి దాన్ని ఇప్పుడు తెలియరావాల్సి ఉంది.